Chittoor update news కి స్వాగతం. మంగళవారం చిత్తూరులోని హోటల్లో నిర్వహించిన సమావేశంలో ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్, జిల్లా తెలుగుదేశం పార్టీ నూతన అధ్యక్షులుగా ఎన్నికైన షణ్ముఖ రెడ్డి, ప్రధాన కార్యదర్శి సునీల్ చౌదరి, సీనియర్ నాయకులు చంద్రప్రకాష్, మోహన్ రాజ్, రాజేష్ కుమార్ రెడ్డి తదితరులు విలేకరులతో మాట్లాడారు. రెండు వేల ఇరవై ఐదులో రాష్ట్రంలోని కూటమి ప్రభుత్వం విజయాలను వివరించారు. ఎన్నికల్లో ఇచ్చిన సూపర్ సిక్స్ హామీలతో పాటు అన్ని వర్గాల ప్రజలకు సంక్షేమ పథకాలను అమలు చేసిందని, గ్రామీణ పట్టణ ప్రాంతాల్లో అభివృద్ధి పనులను ఊపందుకుంటున్నాయన్నారు.
కొత్తగా జిల్లా కమిటీని ఏర్పాటు చేయడం, అందులో షణ్ముఖరెడ్డి అనే మా షణ్ముఖరెడ్డికి అధ్యక్ష పదవిని ఇవ్వడం. సో తొలిసారి మీడియా ముందుకు అధ్యక్ష హోదాలో మా అధ్యక్షుడు షణ్ముఖరెడ్డి మరియు జనరల్ సెక్రటరీగా మా సునీల్ చౌదరి గారికి ఇవ్వడం జరిగింది. సో వారితో పాటు మాజీ జడ్పీ చైర్పర్సన్ చంద్రప్రకాష్ అన్న, అలాగే మా యువ నాయకుడు రాజేష్ రెడ్డి డిప్యూటీ మేయరు, అలాగే మా మోహన్ అన్న, అందరూ కూడా ఈ ఒక ప్రెస్ మీట్ ఈరోజు రెండు వేల ఇరవై ఐదు కూటమి ప్రభుత్వ విజయాలు విజయం పైన ఒక ప్రెస్ మీట్ ఇమ్మని మా ప్రభుత్వం ఆదేశించింది. అందులో భాగంగా ఈరోజు ఏవైతే మేము అభివృద్ధి చేశామో ఎలక్షన్ సమయంలో ఇచ్చిన మాట ప్రకారం సూపర్ సిక్స్లో భాగంగా సూపర్ సిక్స్లో మొదటిది తల్లికి వందనం ఏదైతే హామీ ఇచ్చామో అది నెరవేర్చడం జరిగింది. అరవై ఏడు లక్షల ఇరవై ఏడు వేల మంది విద్యార్థులకి ఆ పథకం కింద మా ప్రభుత్వం సహాయం చేయడం జరిగింది విద్యార్థులకి. అలాగే శ్రీశక్తి ఆగస్టు పదహైదున ఉచిత బస్సు ప్రయాణం మహిళలకు అని చెప్పాం. అందులో భాగంగా మూడు కోట్ల ఇరవై ఐదు వేల మందికి లక్షల మందికి ప్రయాణం కూడా ఉచితంగా ఇవ్వడం జరిగింది. అలాగే అన్నదాత సుఖీభవ కింద నలభై ఆరు లక్షల మంది రైతులకి ఆరు వే ఆరు వేల మూడు వందల పది కోట్లు రైతుల ఖాతాలో జమ చేయడం జరిగింది. దీపం పథకం కింద మూడు సిలిండర్లు ఉచితంగా ఇవ్వడం కూడా జరిగింది. ఎన్టీఆర్ భరోసా కింద కూడా పెన్షన్లు యాభై కోట్ల పైగా పెన్షన్లని రేపు అంటే మీరు ఎప్పుడైనా ఏ ప్రభుత్వం అయినా చెప్పిన రోజుకి కనీసం జీతాలు కానీ లేదా పెన్షన్లు కానీ సరిగ్గా ఇవ్వని ప్రభుత్వాన్ని గడిచిన ఐదు సంవత్సరాల క్రితం చూసాము. ఇప్పుడు మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక రోజు ముందే ఇస్తున్నాము. సో ఏ రోజైతే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందో అనేక రకాలుగా ఆటో డ్రైవర్లకి కూడా ఆటో డ్రైవర్ సేవలో పదహైదు వేల రూపాయలు ఇవ్వడం జరిగింది. అన్నా క్యాంటీను, గీత కార్మికులకి, అలాగే విద్యార్థులకి వివిధ వివాదాలకి తావు ఇవ్వకుండా ఎస్సీ వర్గీకరణ కానీ, అలాగే ఇంకా అనేక రకాలుగా ఇమాములకి, మౌజములకి, పురోహితులకి నెలకి పదహైదు వేల రూపాయల వేతన, నాయ బ్రాహ్మణులకి నెలకు ఇరవై ఐదు వేల వరకు వేతన పెంపు, ఇవన్నీ కూడా కూటమి ప్రభుత్వం అనేక మంచి కార్యక్రమాలు ఏవైతే మేము హామీ ఇచ్చినామో ఎలక్షన్ సమయంలో వాటన్నిటిని వాటన్నిటికీ మించి కూడా మా ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న అనేక అభివృద్ధి పథకాలు, ముఖ్యంగా అమరావతిలో కూడా మీరు చూస్తే హైకోర్టు కావచ్చు, సెక్రటరేట్లు కావచ్చు, సిఆర్డిఏ బిల్డింగ్ పూర్తి చేయడం కావచ్చు, రైతులకి అన్ని ఏవైతే మేము ప్లాట్ల అలాట్మెంట్ ఇచ్చేకి కావాల్సిన వ్యవస్థ, మార్కింగ్స్ కావచ్చు, అభివృద్ధి కావచ్చు, వీటన్నిటిని కూడా day by day every day అమరావతిలో ఏదో ఒక శంకుస్థాపనతో దూసుకుపోతుంది మా కూటమి ప్రభుత్వం.
రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల మేనిఫెస్టోలో స్పష్టంగా చెప్పాం, మేము అధికారంలోకి వస్తే ఏం చేస్తామని. మేము అధికారంలోకి వచ్చిన ఏదైతే మేము సూపర్ సిక్స్ పథకాలు ఇచ్చాం, సూపర్ సిక్స్ పథకాల్ని కేవలం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఆరు నెలల్లోపే పూర్తి చేసినటువంటి ప్రభుత్వం ఈ ఉమ్మడి ప్రభుత్వం. అది నారా చంద్రబాబు నాయుడు గారు ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ప్రభుత్వం. మీరు ఆ రోజు చూసినట్లయితే పెన్షన్స్ దాదాపు మన రాష్ట్రంలో వాళ్ళు ఇది వరకు బోగస్ పెన్షన్లు ఇచ్చుకున్నారు, వాళ్ళ కార్యకర్తలకి వాళ్ళ జోబులు నింపుకున్నారు. దాని మీద కూడా మేము కమిషన్ వేసాం. వేసిన తర్వాత చాలా మంది వికలాంగుల పేరుతో పెన్షన్ తీసుకున్నట్టు సందర్భం ఉంది. దాని మీద కూడా మేము చర్య తీసుకోమని చెప్పాం. ఆ రోజు తీసుకున్నారు. ఈరోజు అరవై ఐదు లక్షల మందికి ఈరోజు దేశంలోనే నాలుగు వేల రూపాయల పెన్షన్, ఆరు వేల రూపాయల పెన్షను, పదహైదు వేల రూపాయల పెన్షను ఇస్తున్నటువంటి ఏకైక ప్రభుత్వం భారతదేశంలో ఏదైనా ఉందంటే ఒక్క తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం మాత్రమే, అది నారా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం మాత్రమే. ఆ రోజు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి వాళ్ళ భార్య కూడా స్పష్టంగా చెప్పింది ఒక చోట, ఒకనొక సందర్భంలో చదువుకున్న ప్రతి బిడ్డకి మేము అమ్మఒడి కింద పదహైదు వేలు ఇస్తామని చెప్పారు. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత కాదు కూడదని చెప్పి ఒకే బిడ్డకి ఇస్తాం ఒక కుటుంబంలో అని చెప్పి చెప్పి ఆ రోజు మాయ మాటలు చెప్పి ఉన్న ఇంట్లో ఇద్దరు ఉంటే ఒకరు మేకలు కాపరానికో ఒక వ్యవసాయ పనులు పోవమని చెప్పి వాళ్ళే ఇండైరెక్ట్ గా ఒక మనిషికి అమ్మఒడిచ్చి రెండో బిడ్డకి కోత పెట్టినటువంటి చరిత్ర జగన్మోహన్ రెడ్డిది. కానీ మేము ఒకరుంటే పదహైదు వేలు, ఇద్దరుంటే ముప్పై వేలు, ముగ్గురుంటే నలభై ఐదు వేలు, నలుగురుంటే అరవై వేలు ఇస్తామని చెప్పాం. ఆ మాట కట్టుబడి ఈరోజు దాదాపు నలభై అరవై ఐదు లక్షల మందికి మేము అమ్మఒడి కింద ఇస్తున్నామంటే అది చరిత్ర కాదా నేను అడుగుతున్నా. ఈ ఏదైతే కొంతమంది ఈరోజు కొంచెం మంచి సైకో కార్యకర్తలు ఉన్నారు, వాళ్ళకు నేను హెచ్చరిస్తున్నా. ఎందుకంటే రఫా రఫా అంటే ఊరుకునేదానికి మీ యొక్క ప్రభుత్వం కాదు ఇది, క్రమశిక్షణ కలిగినటువంటి ప్రభుత్వం. రఫా రఫా అంటే వాళ్ళు తోలు తీసి వాళ్ళు సక్రమ పద్ధతిలో పెట్టే ప్రభుత్వం ఈరోజు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం. కాబట్టి రఫా రఫా అని చెప్పుకుని బెదిరింపులు, నరబలి ఇవ్వటాలు ఇవన్నీ కూడా ఇక్కడ వ్యతిరేకం. కాబట్టి పబ్లిక్కి మంచి పని చేసే కార్యక్రమానికి మీరు ముందురండి. అంతేగాని ఎక్కడైతే సవాల్ దొరుకుతుందో ఆడిపోయి వాలిపోయి గద్దల్లాగా వాలిపోయి మేము దాన్ని కాపలా కాసుకుంటూ దాన్ని కూడా రాజకీయం చేస్తానంటే మాత్రం ఊరుకునే ప్రసక్తి లేదు. ఎందుకంటే ఈరోజు చరిత్ర చూసుకోండి, ఈ రెండు సంవత్సరంలో crime, national crime bureau reports ప్రకారం గతంలో ఉన్నటువంటి క్రైమ్ కంటే ఈరోజు క్రైమ్స్ అన్ని తగ్గినాయి. ఈరోజు మహిళల మీద అగత్యాలు తగ్గాయి. ఈరోజు పిల్లలకు భద్రత కలిగింది, పిల్లలకు చదువు వస్తా ఉంది. అదేవిధంగా అన్ని విధాలుగా సహకరిస్తున్నారు. ఇమాము మౌజాలకు వేతనాలు ఇస్తున్నాము. అదేవిధంగా ఈరోజు మొదలియార్ల కమ్యూనిటీకి ఏదైతే చేనేత కార్మికులు ఉన్నారో, అదేవిధంగా మరమగ్గ కార్మికులు ఉన్నారో వాళ్ళకి చెప్పిన తొమ్మిది నెలల్లోపు ఐదు వందల రూపాయలు యూనిట్ ఐదు వందల యూనిట్లు ఉచిత కరెంట్ ఇస్తున్నాం. నాయ బ్రాహ్మణులకి రెండు వందల యూనిట్లు ఉచితంగా ఇస్తున్నటువంటి ప్రభుత్వం ఇది. కాబట్టి ప్రభుత్వాల్ని మీరు ఎంతసేపు తప్పు పట్టే ధోరణి చూస్తే ప్రజలు కూడా మిమ్మల్ని ఇప్పటికే మిమ్మల్ని బంగాళాఖాతంలో కలిపినారు. అయినా మీకు బుద్ధి రాలా. ఒక్కొక్కరికి నలభై ఐదు వేలు యాభై వేలు ఓట్లు మెజార్టీతో మహాప్రభు మీరు వద్దంటే ఇంకా కూడా సిగ్గు లేకుండా మీరు వచ్చి రాజకీయం చేస్తున్నారంటే ఇది నిజంగా మీ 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 యొక్క విచక్షణానికి వదిలేస్తున్నాం. ఎందుకంటే మంచి చేయాలంటే మీరు మంచి చేసే ప్రభుత్వాన్ని ప్రోత్సహించండి. ఎలాగో మీరు చేయలేదు. కేవలం ఆ రోజు అన్నా క్యాంటీన్ పేదవాడు కడుపు నిండా ఐదు రూపాయలకు అన్నం తింటాం మహాప్రభు అంటే మీరు దాన్ని కూడా మూసేసినట్టు చరిత్ర మీది.